ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొత్త ప్రధానిగా సుశీల, షాక్లో దేశ నేతలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నమైతే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక విచిత్రమైన ఘటనగానే చెప్పుకోవచ్చు. తెలంగాణనే కాదు, ప్రపంచం మొత్తం. మన పక్క దేశమైనటువంటి నేపాల్లో ప్రధాని మార్పు జరిగింది. నేపాల్లో సోషల్ మీడియా బ్యాన్కి వ్యతిరేకంగా నిరసనలు చేపట్టగా ఆ నిరసనలో ప్రభుత్వం కూలిపోవడం అయితే జరిగింది. కూలిపోయిన ప్రభుత్వానికి కొత్త పీఎంగా సుశీలని నేపాల్ దేశం ఎన్నుకున్నట్లు ప్రాథమికంగా సమాచారం. మరి ఈ సుశీల గారికి యూత్ మొత్తం కూడా తమ సపోర్ట్ ఇస్తున్నట్లు తెలుస్తుంది.